హలో అండి, నా పేరు సురేఖ. మీరు చూస్తున్నది సురేఖ టేస్టీ ట్రీట్స్. ఈరోజు చాలా హెల్దీగా, టేస్టీగా, చాలా క్విక్గా తయారైపోయి ఇంటిల్లిపాదికి నచ్చే Rajma Cutlets ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇందులో ప్రోటీన్ ఎక్కువ, ఆయిల్ తక్కువ. ఇవి వేడి వేడిగా బ్రహ్మాండంగా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసుకోవచ్చు, లేదా నైట్ డిన్నర్ టైంలో చేసుకోవచ్చు, లేదా వాళ్ళు 4 o'clockకి స్కూల్ నుంచి రాగానే సాయంత్రం ఏం చేయాలని ఆలోచిస్తాం కదా, ఆ టైంలో కూడా ఇవ్వచ్చు. సాస్ తోటి కూడా తినేయచ్చు. దీనికోసం ప్రత్యేకంగా పచ్చడి కూడా తయారు చేయక్కర్లేదు, బ్రహ్మాండంగా ఉంటాయి. ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం నేను రాజ్మాని ముందరే నానపెట్టుకున్నానండి. ఓవర్ నైట్ నానాలి, లేదా 8 నుంచి 9 గంటలు కంపల్సరీ నానాలండి. రాజ్మా కొద్దిగా ఎక్కువసేపే నానాలి. 2 సార్లు శుభ్రంగా కడుక్కొని ఇలా నానపెట్టుకొని ఉంచుకున్నాను నేను రాత్రంతా కూడా. అలా నానబెట్టుకున్న రాజ్మాని ఇప్పుడు కుక్కర్లో వేసి ఉడికించుకుంటున్నాను. ఒక 3-4 విజిల్స్ వచ్చేదాకా బాగా ఉడికించుకోండి. ఈ రాజ్మా వేసుకొని అవి మునిగేదాకా వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 3-4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు నేను ఉడికించుకున్నాను కదండి, కరెక్ట్గా అవి మునిగేదాకా పోసి ఉడికించుకున్నాను. దానివల్ల నాకు అడుగున ఏమీ నీరు ఉండలేదు. ఒకవేళ మీకు నీరు ఉంటే మాత్రం దాన్ని వడబోసుకోండి. వడబోసుకొని నీరు ఉండకూడదు అసలు. వడబోసుకొని దాన్ని మెత్తగా చేతితోటి స్మాష్ చేసుకోండి, లేదా స్మాషర్ తోటి స్మాష్ చేసుకోండి. ఇట్లా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా చేసుకోవాలి. మిక్సీలో వేయడం కన్నా ఇలా చేతితోటి స్మాష్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ ఉడికించిన ఆలుగడ్డలు ఒక 2 తీసుకున్నానండి. వాటిని ఇట్లా కోరాను, సన్నగా కోరుకున్నాను. ఉడికించిన ఆలుగడ్డలని ఈ విధంగా కోరుకొని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఉల్లిపాయలు ఒక 2 తీసుకున్నాను, అవి కూడా సన్నగా తరుక్కొని ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలు, పుదీనా, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు తీసుకొని అవి కారంకి సరిపడా మీరు వేసుకోండి. కారం ఎక్కువ తక్కువని బట్టి మీరు పచ్చిమిరపకాయలు అవి తీసుకోండి. వాటిని ఇలా పేస్ట్ లాగా చేసుకొని ఇందులో వేసేసుకోండి. ఇక్కడ నేను జీలకర్ర పొడి, ధనియాల పొడి, చాట్ మసాలా, జీలకర్ర, సోంపు కొద్దిగా తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకున్నాను. సోంపు వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర ఒక కట్ట దాకా వేసుకోండి. అలాగే నిమ్మకాయ ఒకటి పిండుకోండి ఇందులో. లేదంటే ఆమ్చూర్ పొడన్నా వేసుకోవచ్చు, నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ వేసుకోవచ్చు. ఏదన్నా కూడా పులుపుకి బాగానే ఉంటుంది. ఒకసారి అంతా కలిసిపోయేలాగా మంచిగా కలుపుకోండి. మనం వేసిన మసాలాలన్నీ కూడా చక్కగా ఈ రాజ్మా ముద్దకి కలిసేలాగా మొత్తం చక్కగా కలిపేసుకోండి. ఇక్కడ 2 స్పూన్లు నేను శనగపిండి వేస్తున్నాను, బైండింగ్ కోసం అండి.
కావాలంటే కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ శనగపిండి వేస్తున్నాను. ఒకసారి అంతా కలిసిపోయేలాగా చక్కగా కలిపేసుకోండి. ఇలా రెడీ అయిన దాన్ని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంత ఇంత ముద్దలు తీసుకొని ఈ విధంగా ఇలా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసినట్టయితే రౌండ్ బాల్స్ లాగా తయారవుతాయి. అప్పుడు దాన్ని కొద్దిగా ఇలా పైనుంచి కొంచెం ప్రెస్ చేసినట్టయితే ఇలా ప్యాటీస్ లాగా రెడీ అవుతాయండి. ఇలా తయారు చేసి పెట్టుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్నీ తయారు చేసి పెట్టుకోండి ఈ విధంగా. మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇంత ముద్ద తీసుకొని రెండు చేతులతోటి ఈ విధంగా చేసినట్టయితే రౌండ్ బాల్ లాగా తయారవుతుంది. దానిని పైనుంచి ఒత్తుకున్నట్టయితే చక్కగా ప్యాటీస్ లాగా రెడీ అవుతాయి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని దాన్ని మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ప్యాటీస్ని ఒక్కొక్కటిగా అందులో పెట్టేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇటువైపు మంచిగా ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇటు వేసేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి ఒకవైపు. ఒక 2-3 మినిట్స్ అయిన తర్వాత బాగా ఫ్రై అయిందన్న తర్వాత మరోవైపు తిప్పుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. హైలో పెట్టుకొని చేస్తే ప్యాటీస్ అనేవి లోపల సరిగ్గా కుక్ అవ్వవు. అందుకనే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. అంతేనండి, మంచి హెల్దీ స్నాక్స్ రెడీ అయిపోయినాయి. దీన్ని మీరు డిన్నర్ టైంలో తీసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో తీసుకోవచ్చు. చెప్పాను కదా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కూడా చక్కగా ఏం చేయాలి అని ఆలోచిస్తుంటాం కదా, ఇలా హెల్దీగా చేసి పిల్లలకి పెట్టినట్టయితే చాలా బాగుంటుంది. రాజ్మా హెల్త్కి చాలా మంచిది. మీకు వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్టయితే ఇలాంటి మంచి మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇవి ఇలా తిన్నా బాగానే ఉంటాయండి, లేదా టమాటా సాస్తో కూడా తినచ్చు, చాలా బాగుంటాయి. లేదా పుదీనా చట్నీ లాంటిది కూడా బాగుంటుంది. టమాటా సాస్ తోటి కూడా హ్యాపీగా తినేయచ్చు. రెండు తిన్నా కూడా కడుపు చాలా ఫిల్లింగ్గా ఉంటుందండి, మళ్ళీ అంత త్వరగా ఆకలేయదు. మరొక రెసిపీతోటి మళ్ళీ కలుద్దాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.